దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 19, 26వ శిఖరము. వాక్య భాగము: సువార్త ప్రకటించుచు, సమాధానము చాటించుచు, సువర్తమానం ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రచురించువాని పాదములు, నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనం. సుందరములైన పాదములు కలిగి ఉండుట ఎంత గొప్ప ఆధిక్యత! శరీరములోని అవయవములన్నిటిలో పాదములు సౌందర్యం లేనివై ఉన్నవి. అయితే మన స్నేహితులకును ఇరుగు పొరుగు వారికిని రక్షణ వర్తమానము అందించుచున్నప్పుడు సుందరమైన పాదములు మనము పొందగలము. ప్రతి విశ్వాసియు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సాక్షి అయి ఉండవలెను. వాక్యోపదేశకుడుగాను బోధకుడుగాను ఉండుటకై తర్ఫీదును మనము పొందనవసరము లేదు. ఆయన సహాయముతో పలికిన కొద్ది మాటలే కొందరికి రక్షణను తేగలవు. నీకు సుందరమైన పాదములున్నవా? లేనట్లయితే నీకిమ్మని ప్రభువును అడుగుము. శ్రమలు, పరీక్షలు, కష్టముల్లో ఉన్న మన ఇరుగు పొరుగు వారికి జీవము గల సత్యవంతుడైన దేవుని వర్తమానమును ఇవ్వగలము. శ్రమల్లో ఉన్నవారి కన్నీళ్లు ఎవరునూ తుడవలేరు. అయితే మనము వారి యొద్దకు వెళ్ళి ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, ఆయనే నీ కన్నీళ్లు తుడుచును. నీవు రోగిగా ఉంటే ఆయన నిన్ను స్వస్థపరచును. నీవు కోరినది ఆయన నీకిచ్చి నిన్ను కాపాడును అని చెప్పవచ్చును. ఆ రీతిగా అనేకులు యేసుక్రీస్తు ప్రభువునకు పాదములుగా కాగలిగిరి. అక్కరగల ప్రజలందరికీ జీవముగల దేవుని యొక్క వర్తమానములు శక్తితో చెప్పవచ్చును.
అట్లు చేయుటకు ఎక్కువ జ్ఞానము, తెలివి యొక్క అవసరత లేదు. మరి నీ సంగతేమి? నీవు వికారమైన పాదములు కలిగి ఉన్నావా, లేక సుందరమైన పాదములను కలిగి ఉన్నావా? నీ పాదముల విషయమై నీవు సిగ్గుపడుచున్నావా? రక్షణ వాక్యమును ఇతరులకు ప్రకటించుట ద్వారా నీ వికారమైన పాదములు సుందరములుగా మార్చబడగలవు. Praise the Lord.